ఓం శివ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమః, ఓం నమ శివాయ. ఈశా మహేశ ఈశా మహేశ అమ్మను ఒకసారి చూపరాదా, కమ్మని నీ రమ్మని నీవైనా చెప్పరాదా, పాపను నాపైన జాలి లేదా. ఈశా మహేశ అమ్మను ఒకసారి చూపరాదా, రమ్మని నీవైనా చెప్పరాదా, పాపను నాపైన జాలి లేదా. ఆ అమ్మ పాలు త్రాగలేదు, అమ్మ ఒడిలో ఊగలేదు, అమ్మ పాలు త్రాగలేదు, అమ్మ ఒడిలో ఊగలేదు. అమ్మ మాట కమ్మనైన కలనైనా వినలేదు, అమ్మ మాట కమ్మనైన కనలైనా వినలేదు. అమ్మా అమ్మా ఎంత పిలిచినా రాదు. ఈశా మహేశ అమ్మను ఒకసారి అమ్మని ఒకసారి చూపరాదా, రమ్మని నీవైనా చెప్పరాదా, పాపను నాపైన జాలి లేదా. ప్రతి పువ్వుకు రెమ్మ ఉంది, అందరికీ అమ్మ ఉంది. ప్రతి పువ్వుకు రెమ్మ ఉంది, అందరికీ అమ్మ ఉంది. మురిపాల చేయరా ముద్దు గణపయ, మురిపాల చేయరా ముద్దు గణపయ, కొమరయ్యను చాలించెను తల్లి పార్వతి. లేత పిలుపు వినగానే గోమాతాగునా, లేత పిలుపు వినగానే గోమాతాగునా.
తల్లి బిడ్డ గోడు వినగానే అమ్మ మనసు ఆగునా? తల్లి బిడ్డ గోడు వినగానే అమ్మ మనసు ఆగునా? ఈశా మహేశ అమ్మను ఒకసారి చూపరాదా? కమ్మని రమ్మని నీవైనా చెప్పరాదా? పాపను నా పైన జాలి లేదా? ఈశా మహేశ, ఈశా మహేశ అమ్మను ఒకసారి చూపరాదా? రమ్మని నీవైనా చెప్పరాదా? పాపను నా పైన జాలి లేదా? పాపను నా పైన జాలి లేదా? ఓం నమ శివాయ, నమ శివాయ. పార్వతీపతి మహాదేవ శంభో శంకర.